Komurambheem asifabad జిల్లా కౌటాల మండలం తాటినగర్ గ్రామంలోని మిషన్ భగీరథ నీళ్లు గత వారం నుండి నీళ్లు రాక అవస్థలు పడుతున్న ప్రజలు మిషన్ భగీరథ వర్కర్లు ఒక్కరు కూడా సక్రమంగా పనులు చేయకపోవడం వలన నీళ్లు అందడం లేదని పలు గ్రామాల ప్రజలు బాధపడుతున్నారు. జీతాలైతే కరెక్ట్గా తీసుకుంటారు, జీతాలు రాకుంటే ధర్నాలు చేస్తారు. అదేవిధంగా విధులను కూడా సక్రమంగా హాజరై పనులు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తాటినగర్ గ్రామంలో మిషన్ భగీరథ పైపులు ఇంటింటికి కొంతమందికే అందించారు, మిగతా వారికి అందియలేదు. సొంత డబ్బులతోనే పైపులు కొని తెచ్చుకొని ఇంటింటికి పెట్టుకున్నారు. మరి పైప్ లైన్ కోసం వచ్చిన నిధులను ఎవరు దోచుకున్నారో మిషన్ భగీరథ స్పందించి డబ్బులను రికవరీ చేయాలని డిమాండ్ చేస్తున్న గ్రామ ప్రజలు వర్కర్ల మీద చర్యలు కూడా తీసుకోవాలని ఆరోపించారు.